భక్త ప్రహ్లాద యొక్క చరిత్రను మనం చూడొచ్చు. భక్త ప్రహ్లాదను కుండల కత్తుకుని రోధిస్తున్న తల్లి ఇక్కడ మనం ఆ చిత్రాన్ని చూడొచ్చు. ఇక్కడ విగ్రహాలు పక్కనే హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదను చంపమని ఆదేశిస్తున్న విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ముందుగా మనకు కనిపిస్తుంది. అట్లనే భక్త ప్రహ్లాదను శిక్షిస్తున్న విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇంకా లోపలికి పోతే హిరణ్యకశిపుణ్ణి లక్ష్మీ నరసింహస్వామి వధించడం ఇగో ఇక్కడ మనకు చాలా పెద్ద ఎత్తున విగ్రహం కనిపిస్తుంది, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం. ఇక మనం లక్ష్మీ నరసింహస్వామి అస్సలు గుడికి పోదాం.